టిక్కెట్ ఇవ్వకపోతే ఇంకా ఆ పార్టీ ఏదైనా, ఆ నాయకుడు ఎవరైనా, ఆయన ఏ పదవిలో ఉన్నా ఇంక ఇవన్నీ అనవసరం, పక్కన పెట్టేయడం, గుడ్ బై చెప్పేయడం, వెళ్ళిపోవడం. ఇప్పుడు తాజాగా మంత్రి గుమ్మనూరు జయరాం తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. ఆయన గుంతకల్లు నుంచి బరిలోకి దిగబోతున్నారు తెలుగుదేశం పార్టీ నుంచి. అంటే ఎంత ఫాస్ట్గా, ఎంత స్పీడ్గా డెసిషన్ తీసేసుకుంటున్నారు. సడన్గా అప్పటికప్పుడు మొత్తం పార్టీ కార్యాలయంలో రంగులు మారిపోయినాయి అంట, కార్ల మీద ఉన్న స్టిక్కర్లు మారిపోయి, మొన్నటి వరకు Jagan అన్నకు తోడుగా ఇవన్నీ రకరకాల స్టిక్కర్లు ఉండేవి. మా నమ్మకం నువ్వే Jagan కానీ మొత్తం అవన్నీ పీక్ పారేసి కంప్లీట్గా Chandrababu నాయుడు గారి స్టిక్కర్, Chandrababu గారితో గుమ్మనూరు జయరాము ఉన్న కలిసినట్టు ఫోటోలు తీసేసుకోవడం, రాత్రికి రాత్రి డేటు మారినట్టు 12 మారగానే మొత్తం స్టిక్కర్లు మారిపోయినాయి, మొత్తం రాజకీయ రంగులు మారిపోయినాయి, పార్టీ జెండాలు మారిపోయినాయి, అన్నీ మారిపోయినాయి. మంత్రి గుమ్మనూరు జయరాం ఒక రకంగా వరుసగా ఆయన మంత్రి పదవిలో ఉన్నారు. 5 ఏళ్ల పాటు మంత్రి పదవి అనుభవించిన వ్యక్తుల్లో ఆయన ఒకరు, మిగిలిన వాళ్ళందరూ 2.5 ఏళ్ళకే పరిమితం అయ్యారు. అలాంటి వ్యక్తి కూడా, ఎందుకంటే ఆయన్ని ఇప్పుడు టికెట్ రాదని తెలిసి ఆయన పక్కన పెట్టిన నేపథ్యంలో ఇప్పుడు ఆయన ఉన్నట్టుండి సడన్గా ఆయన తెలుగుదేశం పార్టీ పంచం చేరిపోయారు. ఎందుకంటే చాలామంది ఇప్పటికే ఈయన పెనమలూరు నుంచి కొలుసు పార్థసారథి కానీ, లేదంటే వసంత కృష్ణప్రసాద్ కానీ, అంటే సీట్లు దక్కక వెళ్ళిపోయిన వాళ్ళు, అలాగే పార్టీ దక్కక ముందు వెళ్ళిపోయిన ఆ నలుగురు సంగతి తీసేస్తే దాదాపు 11 మంది మొత్తం అందరూ కలిసి, ఆ 11 మందికి ఇప్పుడు ఈయన ఒకడు యాడ్ అయ్యారు. అంటే 12 మంది ఇప్పుడు వైసీపీ నుంచి బయటకు వెళ్ళిపోయిన ఎమ్మెల్యేల్లో ఉన్న వాళ్ళు 151 మందిలో 12 మంది ఇప్పుడు బయటకు వెళ్ళిపోయారు అనమాట మొత్తం ఈయనతో పాటు. ఇంకా ముందు ముందు ఇంకెంతమంది వెళ్తారు, ఈయన వెంట ఇంకెవరు ఉన్నారు? ఒక ఎమ్మెల్యే వెళ్ళినప్పుడు ఒకడే వెళ్ళాడు కదా, ఖచ్చితంగా కింద జడ్పీడీసీలోనో ఎంపీడీసీలోనో ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళందరూ వెళ్తారు. అదొక పెద్ద సమూహం లాగా. కాకపోతే దానివల్ల ఎంత వరకు మైనస్ అవుతుంది అధికార పార్టీకి అనేది చూడాలి. ఏదేమైనా మరొక మంత్రి అంటే మంత్రి గుమ్మనూరు జయరాం ఇప్పుడు టీడీపీలో చేరిపోయారు. రేపొద్దున గుంతకల్ నుంచి ఆయన పోటీ చేయబోతున్నానని చెప్పి స్వయంగా ఆయన ప్రకటించారు టీడీపీ తరఫున.